Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు చక్కని పాలక్ పన్నీర్ చూపిస్తున్నాను. ముందుగా ఈ పన్నీర్కి కావాల్సింది పాలకూర అండి. వీటిని ఆకులను తుంచుకొని వేడి నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని ఈ విధంగా ఒక పది నిమిషాలు ఉంచి చల్లని నీళ్ళలో వేసి తీస్తే కలర్ చక్కగా వస్తుంది. దీన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో ముందుగా నానబెట్టిన జీడిపప్పు గసగసాలను కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు వందల గ్రాముల పన్నీర్ని కడుక్కొని వెడల్పైన బాండీలో ఈ విధంగా పన్నీర్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఉంచి దాన్ని చల్లని నీటిలో ఒక పది నిమిషాల సేపు ఉంచితే అవి స్మూత్గా వస్తాయి. ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఉంచుకోవాలి. చెక్క, లవంగాలు, మసాలా ఆకు, ఏలక్కాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు ఉల్లిపాయ తురుమును వేసుకొని శుభ్రంగా వేగించుకొని స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేగించుకొని రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తగ్గించుకోవాలి. దీన్ని ఈ విధంగా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా తయారవుతుంది. ఇందులో రుచికి సరిపడినంత కారం, కొంచెం పసుపు, టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దీన్ని దగ్గరగా అయిన తర్వాత ఈ మిశ్రమంలో తయారు చేసి పెట్టుకున్న పాలక్ పేస్ట్ను, జీడిపప్పు గసగసాల పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఉడుకు ఉడికిన తర్వాత చక్కగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకో వేసుకోవాలి. పన్నీర్కి ఈ మిశ్రమం అంతా పట్టేటట్టు సిమ్లో కలుపుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దగ్గరగా అవుతుంది. సర్వ్ చేసుకోవడానికి రెడీ అయ్యిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.